ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం FEBRUARY 16 నుంచి 29 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 10వ తారీఖు నుంచి 18 వరకు రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి. మీలో చాలామంది పూజలు చేసుకుంటూనే ఉంటుంటారు. ఎవరికైనా కానీ ప్రారంభంలో వీలు కాకపోతే, అంటే 10వ తారీఖు ఏ కారణమైన వీలు కాకపోతే 3వ రోజు 5వ రోజు ప్రారంభం చేసుకోవచ్చు. చివరి 3 రోజులు చేసుకోవచ్చు. కనీసం ఒక్కరోజైనా నవమి నాడైనా 18వ తారీఖున అమ్మవారి ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. అలాగే ఈ పౌర్ణమి నాడు దశమహావిద్యల్లో లలితాదేవి యొక్క జయంతి, లలితా జయంతి. ఆ రోజు లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేయండి, అమ్మవారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరల్లో చెప్తున్న పరిహార ప్రక్రియలకు సంబంధించి సామూహికంగా పరిహారాల విధానాన్ని ఒకటి రూపొందించాము. అవి ఏప్రిల్ నుంచి ప్రారంభమవుతాయి. దానికి సంబంధించి విధి విధానాలను కూడా అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి చూద్దాం. Nine of wands. సాగుతున్న ప్రయాణంలో, జీవనయానంలో చిన్న కుదుపులు, కారణం ఏదైనా కావచ్చు, మీరైనా కావచ్చు, మీరు కాకపోవచ్చు. కారణం మీకు తెలియకుండా కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా గుర్తించండి. పని చివరి వరకు వచ్చి చివరిలో ఆగిపోయే సందర్భాలకి చాలామంది ఎదుర్కొంటూ ఉంటారు. మనం ఏదైనా పని ప్రారంభం చేసినప్పుడు చాలా వరకు అయిపోతుంది, చివరిలో ఎక్కడో ఒక 1%లో ఇబ్బంది వస్తుంది. ఎందువల్ల ఇబ్బంది వస్తుంది అంటే సహాయ నిరాకరణ, సరిగా సహాయం చేయకపోవడం, మీకు సరిగ్గా గైడ్ చేయకపోవడం, ఈ కారణాల వల్ల ఎవరైతే మీకు చెయ్యాలో వాళ్ళు సరిగ్గా చేయకపోవడం మూలంగా ఈ సమయంలో మీరు ఇబ్బందులు పడతారు. రిఫరెన్స్లో జాబ్ ట్రై చేస్తున్నారు, రిఫరెన్స్ ఫోన్ నెంబర్ అది ఇచ్చారు, మీ ఫ్రెండ్ ఎవరు రిఫర్ చేసి నాకు ఫోన్ చేయమని చెప్పారు. ఆ టైంలో నేను ఫోన్ ఎత్తుకోరు. బ్యాంకు లోన్కి ఆ టైంలో లాస్ట్ మినిట్లో ఏదో డాక్యుమెంట్ ఏదో సరిగ్గా సబ్మిట్ చేయకపోవడం, ఇలాగా ఏదో కారణం మూలంగా పనుల్లో కొంత ఆలస్యం జరుగుతూ ఉంటుంది.
మీరు కోరుకున్న ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉండాలి. మీకు తెలుసు ఆ విషయం, ఏదో అవుతుందేమో అనే ఆశ, కానీ ఎదురు చూపులు ఉంటాయి. అంత స్పీడ్గా మూమెంటు ఈ 15 రోజుల్లో మీకు ఏది ఉండదు, నడుస్తూ ఉంటుంది. అయితే జీవన గమనంలో మార్పు కోసం ఉద్యోగంలో మార్పా, లేకపోతే ఇల్లు మార్పా, స్థలం మార్పా, ఏదైతే మీరు చేస్తూ ఉంటారో వాటి సంబంధించిన ప్రయత్నాలు మీరు కంటిన్యూ చేయండి. పాజిటివ్గా ఉండి ఆలోచించండి. ఆలోచిస్తే మీకు సపోర్ట్ దొరుకుతుంది, మీరు ముందు వెళ్ళగలుగుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of swords, present strength, future three of swords. మళ్ళీ మీకు ఇదే మళ్ళీ కన్ఫర్మేషన్ రీకన్ఫర్మ్ అవుతుంది. మీ గతంలో సామాన్యంగా స్తబ్దంగా పెద్ద గొప్పగా మార్పులేమీ లేకుండా నడిచిపోయినటువంటి స్థితి ప్రస్తుతంకి వచ్చేసరికి మీరు చాలా ఫోర్స్ఫుల్గా పనులు చేయాలి. మీరు దైవ సహాయం మీకు ఉంటుంది, చేసే పనులు యాక్యురసీ ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా చుట్టుపక్కల పరిస్థితులు మీరు కంట్రోల్లో తీసుకోవాలి. అది చాలా అతి బలవంతమైన ప్రయత్నం తప్ప ఉంటే తప్ప పనులు ఏవి కూడా సాఫీగా సాగవు. ఫ్యూచర్ కార్డులో కూడా 3 ఆఫ్ సోర్డ్స్ వస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని ఏదైనా ఉన్నట్లయితే దాంట్లో ఆటంకం కనబడుతోంది. ఒక విచారకరమైన సంఘటన, కొంతమంది సమీప బంధు వియోగాలు, కొంతమందికి, అందరికీ కాదు కొంతమందికి తీవ్రంగా అనారోగ్యం పాలవ్వడము, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ తీవ్రంగా అనారోగ్యాలు పాలవ్వడము, ఇలాంటివి ఫ్యూచర్ కార్డులో కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎవరికైనా ఇంట్లో హెల్త్ ఇష్యూస్ ఉంటే ఒకసారి ట్రీట్మెంట్, చెకప్స్ ఏమైనా ఉంటే చేయించుకోండి, పెండింగ్ లేకుండా. ప్రస్తుతం అయితే మాత్రం మీకు పరిస్థితులు కంట్రోల్లో తీసుకోవడం కోసం ఎక్కువగా శ్రమించాలి. ప్రతిదీ 1-2 సార్లు అన్ని యాంగిల్స్లను ఆలోచించి ఏ రకంగా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందో చూసుకుని అన్ని రకాలకు కూడా మీరు జాగ్రత్తలు వహించండి. ఎటువంటి ఇబ్బంది మీకు తెలియకుండా ఏ ఇబ్బంది మీకు రాదు, మీరు గుర్తుపెట్టుకోండి. మీకు తెలుసు ఇంకో ఈ రకమైన ఇబ్బంది వస్తుంది, ఓ 5-6 ఇబ్బందులు ఉంటాయి ఎవరికైనా, అంతకంటే ఏమి ఉంటాయి. ఆ 5-6 పాయింట్లు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. మీకు అది ముఖ్యమైనటువంటి సూచన. అలా జాగ్రత్తగా ప్లాన్ చేయండి, ఇబ్బందులు లేకుండా కాలం గడుపుతారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది చూద్దాం. కుటుంబపరంగా 5 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా 6 ఆఫ్ పెంటికల్స్. ఇదే చెప్తుంది మళ్ళీ సహాయ నిరాకరణ. మీకు చెప్పాను కదా, మీకు కుటుంబ సభ్యుల్లో మీకు మీరే మీకు మనసు విప్పి మాట్లాడాలా వద్దా, మనసు విప్పి మాట్లాడితే ఏమవుతుంది, ఎదురు వాళ్ళు ఎలా, మీ మనసులో కొన్ని ఉద్దేశాలు కొన్ని భావాలు ఉంటాయి. ఈ సందర్భంలో ఉన్నప్పుడు అవి ఇంట్లో అందరూ యాక్సెప్ట్ చేయొచ్చు, యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు. మీ డబ్బు ఖర్చు విషయంలో కానీ, లేదంటే ఇల్లు మారడం విషయం కానీ, ఏదైనా కానీ, పెళ్లి సంబంధాల విషయంలో కానీ, ఏదైనా కానీ ఇంట్లో అందరినీ ఒప్పించి తీసుకోవాల్సిన నిర్ణయాలు కొన్ని ఉంటాయి. అలాంటి వాటిలో కొంత విభేదం ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల మీరు జాగ్రత్తగా మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళు కన్విన్స్ అయ్యేలా మీరు మాట్లాడండి. 21, 22 తారీఖుల్లో ఎలాంటి డిస్కషన్లు ఏమీ పెట్టద్దు. సామాజికంగా కూడా మీకు కోరుకున్న సహాయాన్ని మీరు పొందలేరు. మీకు అవసరము, మీకు చెయ్యాలి అని తెలిసినప్పటికీ కూడా మీకు కాకుండా పక్క వాళ్ళు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఎవరి మీద ఎక్కువ డిపెండ్ అవ్వద్దు. ఎవరి మీరు హ్యాండ్ లోన్స్ ఏమైనా అడుగుంటే కనుక ఏదైనా అవసరం కోసం ఇద్దరు ముగ్గురిని అడిగి పెట్టుకోండి. ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఇద్దరు ముగ్గురిని అడిగి పెట్టుకోండి.
జాగ్రత్తగా సిస్టమేటిక్గా ప్లాన్ చేయండి, లేకపోతే కొంత ఇబ్బందులు పాలయ్యే అవకాశం కనబడుతోంది. ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. పెద్ద గొప్పగా ఏముండదు, నడుస్తూ ఉంటుంది. ఏదో శాలరీ హైకులు వచ్చేస్తాయి, ప్రమోషన్ వస్తాయని ఆశ ఏం పెట్టుకోవద్దు, అంత రాకపోవచ్చు. మీరు మీకు కాకుండా మీ పక్క వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు, లేదా మీ కింద వాడిని మీతో సమానంగా తీసుకొచ్చి కూర్చోబెట్టచ్చు. ఇలాగ ఉద్యోగాలు పెద్ద అనుకున్న అనుకూలమైన మార్పులు అంత అనుకూలంగా ఏం ఉండవు. మీ కోరికలు ఉంటాయి, కోరుకోవడం తప్పులేదు. పెద్దగా హోప్స్ ఏం పెట్టుకోవద్దు ఈ 15 రోజుల్లో. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? జస్టిస్. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. మీకు గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు 25వ తారీఖు తర్వాత ఏదైనా 24, 25 తారీఖుల తర్వాత మీకు ఏదైనా ఆఫర్ వచ్చే అవకాశం ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ చెక్లు ఏదైనా పెండింగ్ ఉన్నా కానీ, ఒకవేళ ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ అంటే మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్లో పెట్టుకోవద్దు, మీరు జెన్యూన్ ఎక్స్పీరియన్స్ పెట్టండి, మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మ్యూజిషియన్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ ట్రేడింగ్, షేర్ మార్కెట్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి అనుకూలమైన కాలము. ఈ హోటల్, ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి చాలా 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 బాగుంటుంది. క్లౌడ్ కిచెన్స్ మెయింటైన్ చేసే వాళ్ళకి అనుకూలమైన కాలం. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? చారియట్. మొదటి వారం మీకు మూడో వారం ఏమి ఎంకరేజింగ్గా ఏం ఉండదు. మీకు 23వ తారీఖు తర్వాత ఏదైనా కొంచెం ఎంకరేజ్మెంట్ ఏమైనా రావచ్చు. అప్పటిదాకా స్తబ్దంగా ఉండదు. మీకు రావాల్సింది ఇవ్వాల్సింది అన్నీ అలా సరిపోతూ ఉంటాయి అంతే. పెద్దగా చేతిలో మీకు ఫైనాన్షియల్గా మీకు ఏమి రాదు. స్తబ్దంగా సాఫీగా సాగిపోతుంది. మీకు ఉంటుంది కోరిక, సంపాదించాలి, ఇలా చేయాలి, అలా చేయాలని రకరకాల మీకు వస్తాయని ఆశలు ఉంటాయి. కానీ మీకు ఏమి రావు. ఈ టైంలో వచ్చే అవకాశం చాలా తక్కువ. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు, కానీ ఒక తెలియని డల్నెస్ ఉంటుంది, నిస్తేజంగా ఉంటుంది. అలా శరీరం బద్ధకంగా ఉండి పడుకోవాలనిపిస్తూ ఉంటుంది. కారణమే ఉండదు, ఎలాంటి ఇష్యూస్ ఏమి ఉండవు. మీరు మామూలుగా రెగ్యులర్ బీపీలు షుగర్లు ఉంటే వాటికి సంబంధించిన మందులు వాడుతుండే ఆ డోసేజ్ కొంచెం ఎక్కువ ఏమో చూసుకోండి తప్ప మీకు పెద్దగా మీకు అనారోగ్యాలు పాలైపోయే అవకాశం ఇది కనబడట్లేదు. మగవాళ్ళకి ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? 2 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవాళ్ళకి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 4 ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఏ రకంగా ఏదైనా సమస్యలు వచ్చే అవకాశం ఉండదు, ఎలా ఉంటుంది వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of wands. మగవాళ్ళకి ఆడవాళ్ళకి కూడా స్తబ్దంగా ఉంటుంది. మగవాళ్ళు ఏదైనా గట్టిగా ఉద్యోగ ప్రయత్నం కానీ ఏదైనా హౌసింగ్ లోన్ లేని ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అన్ని రకాల అవకాశాలు ఉండి ఏదో చిన్న అడ్డంకితో ఆగిపోతూ ఉంటుంది. సపోజ్ ఇల్లు కొనాలనుకున్నారు మీరు, మీరు జాబ్ మారారు, అంత ముందర 5-6 నెలలు ఖాళీ ఉన్నారు, 5 నెలలు అయింది జాబ్లో జాయిన్ అయ్యి, బ్యాంక్ వాళ్ళు 6 నెలలు స్టేట్మెంట్ అడిగారు, 1 మంత్ స్టేట్మెంట్ ఆగేటప్పటికి లేకపోయేసరికి మీకు డిలే. అవకాశం ఉంది, శాలరీ, లోన్ ఎలిజిబిలిటీ ఉంది, అన్నీ ఉంటాయి. కానీ ఆ 1 మంత్ స్టేట్మెంట్ లేకపోయేసరికి 10 రోజులు పోయాక ఆ 1 మంత్ స్టేట్మెంట్ వచ్చేస్తుంది, అప్పుడు లోన్ వస్తుంది. అప్పుడు దాకా ఇల్లు ఆగాలి కదా.
ఇలాగా తెలియని చిన్న అడ్డంకులు ఉంటాయి, టెక్నికల్ ఇష్యూస్, మీరేం చేయలేని పరిస్థితి ఉంటుంది. వెయిట్ అండ్ సీ తప్ప మీరేమీ చేయలేరు. ఉద్యోగం మారారు, కొత్త వాళ్ళు వచ్చేయమన్నారు, పాత వాళ్ళు రిలీవ్ చేయట్లేదు, మా కంపెనీ నామ్స్ ప్రకారం మీరు 3 నెలలు పని చేయాల్సిందే అంటున్నారు, మీరేం చేయలేరు కదా. ఇలాగా ఒక బ్లాక్ ఉంటుంది, ఆ బ్లాక్ మీరు అధిగమించే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా 18, 19 తారీఖుల్లో ముఖ్యమైన పనులు ఏం పెట్టుకోకుండా ఉంటే మంచిది. ఆడవాళ్ళు వచ్చిన ఏ అవకాశం మీరు వదులుకోవద్దు, మీరు నిర్లక్ష్యంగా ఉండద్దు. మీ మెసేజెస్ కానీ, జాబ్స్ ఏమైనా ట్రై చేస్తున్నారా, ఇలాంటివి ఏమైనా ఉన్నాయి, లేదా పెళ్లి సంబంధం ఏదైనా వచ్చింది, డెసిషన్ చెప్పమని అడుగుతున్నారు, పెళ్లి కాని అమ్మాయిల విషయంలో అడుగుతున్నప్పుడు తొందరగా చెప్పాలి. నాకు వారం టైం కావాలి, నెల టైం కావాలి, 2-3 సార్లు మాట్లాడతానంటే మంచి మ్యాచ్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఉద్యోగంలో కానీ ఏదైనా కానీ అవకాశాలు ఏవి కూడా మిస్ చేసుకోవద్దు, తొందరగా రియాక్ట్ అవ్వండి. ముఖ్యంగా మీరు 21, 22 తారీఖుల్లో మీ సెల్ ఫోన్లు ఆఫ్ చేయడం కానీ చేయవద్దు. మీ వాట్సాప్లు, మెయిల్స్ అన్నీ చూసుకోండి. ఎలాంటి కమ్యూనికేషన్స్ ఏవి మిస్ అవ్వకుండా మీరు చూసుకోండి. వైవాహిక జీవితంలో పెద్దగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ ఈ సింహరాశి వాళ్ళు వైవాహిక జీవితంలో పెద్దగా చెప్పుకోదగిన మార్పులు ఏమి ఉండవు. నార్మల్గా నడిచిపోతూ ఉంటుంది. మీరు ఏదో కోరుకుంటూ ఉంటారు, మీరు కోరుకుంటుంది కొంత ఆలస్యం అవుతుంది. ఏదైనా మీరు చేయాలనుకున్నా, ఎక్కడికి వెళ్ళాలనుకున్నా, మీరు ఫంక్షన్ ఏదైనా చేయాలనుకున్నా వీటికి సంబంధించి కొంత డిలే ఉంటూ ఉంటుంది. అందువల్ల కొంచెం స్తబ్దంగా కాలం నడిచిపోతూ ఉంటుంది. విద్యార్థులు చిన్నపిల్లలకి ఏదైనా సూచన ఉందా? 9 ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది. మీకు ప్రశాంతంగా జీవితం సాగిస్తారు. ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు అంటే ఏమీ ఉండవు. కోరుకునే జీవితాన్ని పొందుతారు. ముఖ్యంగా పెళ్లి కాని పిల్లలు పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే క్యాంపస్ ఇంటర్వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలం చాలా చాలా బాగుంటుంది. నక్షత్రాల వారీగా చూసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of swords. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of cups. Makha నక్షత్రం వాళ్ళకి ఒక తెలియని ఫోర్స్ ఒకటి మేమే పనిచేస్తూ ఉంటుంది. మీకు చెప్పాను కదా, మీరు మగవాళ్ళు అయితే మీకు తెలియని అడ్డం ఉంటుంది, ఏదో ఒకటి టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి, మీకు తెలియకుండా సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరో ఆగిపోతూ ఉంటారు అని చెప్పాను కదా. చేయవలసిన వాళ్ళు ఆగిపోతారని జనరల్ కార్డులో వచ్చింది కదా. ఆ రకంగా ఈ మఖా పుబ్బ ఇద్దరికి కూడా మీ సపోర్ట్ చేయదగిన వాళ్ళు, చేయగలిసిన వాళ్ళు, చేయగలిగిన వాళ్ళు తప్పనిసరిగా చేయవలసిన వాళ్ళు. మీ బ్రదర్ ఎవరో ఉన్నారు, లేకపోతే హెచ్ఆర్లో ఉన్నారు, మీ చుట్టాలు ఎవరో, మీ కజిన్ ఎవరో, వాళ్ళు మీ గురించి పాజిటివ్గా రెస్పాండ్ అవ్వరు. మరి చేయగలిగిన వాళ్ళు, చేయవలసిన వాళ్ళు కూడా క్లోజ్ ఫ్రెండ్ రిలేషన్ ఎవరైనా అయితే ఇలాగ మీకు ఆ లాస్ట్ మినిట్లో మొహం చాటేయడం మూలంగా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా మఖా నక్షత్రం అంటే ఆరోగ్యం జాగ్రత్త.
నరఘోష అధికంగా ఉంటుంది. మీరు ఆడవాళ్ళైతే కొంచెం గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా కాపాడుకున్న ఆరోగ్యాన్ని. ఇల్లంతా దిష్టి తీసుకోండి. పరిహారం తర్వాత చూద్దాం, మళ్ళీ పరిహారం చెప్తాను. మీ ఇల్లంతా దిష్టి తీసుకోండి. ఎవరితో అనవసరంగా మాట్లాడద్దు, వాదనలు పెట్టుకోవద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి మీరు చెప్పొద్దు. పుబ్బా నక్షత్రం వాళ్ళు ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ఏదైనా ఇబ్బంది ఉంటే పరిహారాలు చేయించుకోండి. ముఖ్యంగా 25, 26 తారీఖుల్లో అనవసర విషయాలు దీంట్లో తలదోచొద్దు. ఆరోగ్యం జాగ్రత్త, పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఆ 2 రోజుల్లో కనబడుతుంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు. మొదటి పాదం వాళ్ళకి ప్రశాంతంగానే కాలం సాగిపోతుంది. శుభవార్తలు వింటారు. ముఖ్యంగా పిల్లలకు సంబంధించి ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్, జాబులు రావడాలు లాంటివి ఏమైనా ఈ శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలం. పరిహారం ఏం చేయాలి? మఖవాళ్ళు ఏం పరిహారం చేయాలి? Page of swords. వటుక భైరవుడిని ఆరాధించండి. ఓం హ్రీం వం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ. ఈ మంత్రాన్ని సాధన చేసుకోండి, హోమం చేయించుకోండి. చేయించుకుంటే మీకు చాలా బాగుంటుంది. మంత్రం ఉపదేశంతో జపం చేయాలి. లేదా కాలభైరవుడి దర్శనం చేసుకోండి. మీరు ఆంధ్ర ప్రాంతంలో ఉండి ప్రతి శివాలయంలో కాలభైరవుడి దేవాలయాలు ఉంటాయి. హైదరాబాద్ ప్రాంతంలో ఉంటే కామారెడ్డి దగ్గర ఇస్సన్నపల్లి అని ఒక ఊరుంది, అక్కడ కాలభైరవుడి దేవాలయం ఉంది. హైదరాబాద్లో లకడికపూల్లో రెడ్ హిల్స్ దగ్గర మీకు భైరవబాబు మందిర్ అంటారు, అక్కడ గుడి ఉంది, కాలభైరవుడి గుడి ఉంది. ఎక్కడైనా భైరవుడి దర్శనం చేసుకోండి, లేదా వీరభద్రుని దర్శనం చేయండి, బాగుంటుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? Four of wands. ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. మీరు ఏదైనా అమ్మవారి గుళ్ళో ఎక్కడైనా అమ్మవారికి పువ్వులు పళ్ళు సమర్పించండి. మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేసుకోండి. ఉత్తరం వాళ్ళు ఏం చేయాలి? హై ప్రిస్టస్. మీరు ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరికైనా ఆడవాళ్ళు మీ ఇంట్లో వీడో కానీ అంటే ఎవరైనా కానీ పెద్దవాళ్ళు ఎవరైనా వీడో ఎవరైనా ఉంటే, లేదు వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా ముత్తైదువి కానీ ఒక చీర ఈ పువ్వులు పళ్ళు అవి ఇచ్చి ముత్తైదువు అయితే మామూలుగా అయితే మా పెద్దవాళ్ళైతే భర్త లేని వాళ్ళకి చీర అది వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి. లేదు చిన్నపిల్లకు కూడా పర్వాలేదు, ఎవరైనా ఆడవాళ్ళకి చిన్నపిల్ల పెళ్ళైన వాళ్ళు వీడో ఎవరైనా కానీ వాళ్ళకి బట్టలు ఇచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి, మీకు చాలా బాగుంటుంది. మీకు ఆగిపోయిన పనులు మూమెంట్ వస్తుంది, బాగుంటుంది. మీరు ఏదైనా సాధనా మార్గం చేయాలనుకుంటే మీరు మాతంగి జపం చేసుకోండి. ఈ శ్యామల నవరాత్రులు కూడా దీంట్లో ప్రారంభం చేసి మాతంగం వారి జపం చేసుకోండి, బాగానే ఉంది. లేదా ధూమవతి జపం కూడా చేసుకోవచ్చు. శుభాశుభశ్రమంగా ఉంది, నిర్లక్ష్యంగా ఉండదు, కొంచెం అలర్ట్గా ఉండండి, పరిహారాలు చేసుకోండి. చిన్న చిన్న అడ్డాలు వస్తాయి, మనకు ఖచ్చితంగా సహాయం చేస్తారన్న వాళ్ళు సహాయం చేయరు, గుడ్డిగా ఎవరి మీద ఆధారపడదు. ఇదే మీకు ముఖ్యమైన సూచనలు. శుభం భూయాత్.